హలో అండి, హాయ్. సమోసాలు తిని తిని బోర్ కొట్టిందా? అయితే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. దీనికి ఎక్కువ కష్టపడక్కర్లేదు, సింపుల్గా చేసుకోవచ్చు, హ్యాపీగా చేయొచ్చు. పిల్లలైనా ఇంట్లో వాళ్ళైనా ఎప్పుడు చేసేది కాక కొంచెం డిఫరెంట్ స్టైల్లో కనపడితే వాళ్ళు హ్యాపీగా తింటారు. వాళ్ళు తింటే మనకు కూడా హ్యాపీ కదా. అలాంటి వాళ్ళందరూ ఈ స్నాక్ ట్రై చేయండి. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడు రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని రెండు కప్పుల మైదా పిండి, దాంట్లో టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేస్తున్నానండి. దీంట్లో కొంచెం బటర్ వేడి చేసి వేస్తున్నాను. మీరు నెయ్యి అయినా లేదంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఈ ఉప్పు బటరు మొత్తం పిండికి పట్టేలాగా చక్కగా ఇలా చేత్తో పిసుకుతూ ఒక ఐదు నిమిషాల వరకు కలపండి. మనము పిండిని ఇలా రుద్దుతూ ఉంటే మనకి పొరలు పొరలుగా వస్తుందన్నమాట. మనం ఇలా పిండి అంతా రుద్దిన తర్వాత చేత్తో ఇలా నొక్కితే ముద్దవ్వాలి. ఇది పర్ఫెక్ట్గా మనం కలిపినట్టు. ఇప్పుడు దీంట్లో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఒక ముప్పావు కప్పు వరకు వాటర్ పడతాయండి రెండు కప్పుల పిండికి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. కొంచెం సాఫ్ట్గా ఉన్నా పర్వాలేదండి, మరి గట్టిగా మాత్రం కలపొద్దు. ఇలా బాగా కలిపేసి మూత పెట్టి దీన్ని ఒక పది పదిహేను నిమిషాల వరకు రెస్ట్ ఇవ్వండి. ఇప్పుడు లోపల స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందామండి. మూడు ఆలుగడ్డల్ని మంచిగా ఉడకబెట్టేసుకున్నాను. దీంట్లో సాల్ట్ ఏమీ వేయలేదండి. ప్లెయిన్ ఆలుగడ్డలు మంచిగా ఉడకబెట్టేసుకొని ఇలా చేత్తో స్మాష్ చేసుకుంటున్నాను. ఇవి రెండు కప్పుల మైదా పిండికి క్వాంటిటీ. ఇలా మెత్తగా స్మాష్ చేసుకున్నాక దీంట్లో ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఒక గుప్పడు కొత్తిమీర, కొంచెం పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక హాఫ్ స్పూను కారం వేస్తున్నాను. మీకు కారం ఇష్టం లేకపోతే ఒక రెండు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక హాఫ్ స్పూను చాట్ మసాలా కూడా వేసా. ఇవన్నీ వేసి మంచిగా ఇవన్నీ కలిసేలాగా కలిపేసుకోండి. అయితే ఈ స్టఫింగ్ చేయడం చాలా ఈజీ. మనము ఆలుగడ్డలు ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకొని వాళ్ళు రాగానే వేడి వేడిగా మనము ఇవి ప్రిపేర్ చేసి ఇచ్చేయచ్చు. సింపుల్గా అయిపోతుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళగానే పిండి కలిపేసుకొని లోపల స్టఫింగ్ కూడా ప్రిపేర్ చేసి మనము స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్నాక ముందు కలుపుకున్న పిండిని ఒక ఆరు చపాతీలకి చిన్న చిన్న ముద్దలుగా చేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు ఇంకో గిన్నె తీసుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు మైదా పిండి, అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. వేసుకొని దీన్ని మనము ఒక లిక్విడ్ ఫామ్లో కలుపుకో. ఇది కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఎక్కడ ఉండలు కట్టకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత చిక్కగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని మనం ముందుగా చేసుకున్న చపాతీ ముద్దల్ని తీసుకొని కొంచెం ఆయిల్ రాసుకొని వీలైనంత పల్చగా చపాతీ అనేది ప్రిపేర్ చేసుకో.
ఈ విధంగా చపాతీలన్నీ ఆరు ప్రిపేర్ చేసుకోవాలండి. అన్నీ సేమ్ సైజులో ఉండేలాగా పల్చగా ఉండేలాగా చేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా నేను ఆరు చపాతీలు చేసుకున్నానండి. మొదటిగా ఒక చపాతీ కింద వేసుకొని మనం ఇందాక మైదాపిండి లిక్విడ్ చేసుకున్నాం కదా, అది స్పూన్తో ఇలా వేసుకుంటూ చపాతీ అంతా చక్కగా స్ప్రెడ్ చేయండి. మనం ఎంత బాగా వేస్తే మనకి పొరలు పొరలుగా అంత బాగా వస్తుంది ఆయిల్లో వేయగానే. వేసిన తర్వాత మరొక చపాతీ, ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఆరు చపాతీలను మధ్య మధ్యలో ఈ లిక్విడ్ వేసుకు ఇలా ఒకదాని మీద ఒకటి ఆరు చపాతీలని కరెక్ట్గా సమానంగా వచ్చేలాగా పెట్టేసుకోండి. ఈ మనం చేసేటప్పుడు కొంచెం ఫస్ట్ టైం చేసినప్పుడు కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కానీ అలవాటైపోతే ఈజీగా చేసేసుకోవచ్చండి. మనం ఎప్పుడు సమోసాలు తింటూనే ఉంటాం కదా, ఇలా డిఫరెంట్గా అప్పుడప్పుడు ట్రై చేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈసారి ట్రై చేయండి. ఇలా ఆరు చపాతీని పెట్టేసుకున్న తర్వాత మరొకసారి ఆయిల్ లిక్విడ్ వేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీని అటు సైడ్ హాఫ్ ఇటు సైడ్ హాఫ్ ఫోల్డ్ చేయండి. మనకు బేకరీస్లో దొరికే ఎగ్ పఫ్ కర్రీ పఫ్ ఏ టేస్ట్ వస్తుందో అదే వస్తుందండి ఎగ్జాక్ట్గా. మనకి ఓవెన్ లేకపోయినా పర్వాలేదు, ఈ స్టెప్స్ అనేది పర్ఫెక్ట్గా ఫాలో అవుతే మనకి మంచిగా వస్తాయన్నమాట. కాకపోతే మనం చేసేటప్పుడు కొంచెం ఓపికగా చేస్తే మనకి రిజల్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా ఫోల్డింగ్ చక్కగా చేసేసుకొని మనకి చపాతీలు చూడండి ఇలా మనకి విడివిడిగా కనిపించాలన్నమాట. అప్పుడు ఆయిల్లో వేసినప్పుడు మంచిగా వస్తాయి. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మరొకసారి దీన్ని చపాతీ కర్రతో పైన పైన రుద్దుకోండి. పొడవుగా వెడల్పుగా రుద్దుకుంటూ గట్టిగా రుద్దొద్దండి, పైన పైన రుద్దండి. మరొకసారి దీన్ని చపాతీలాగా ప్రిపేర్ చేసుకోండి. మరీ పల్చగా కాదు, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పై పైన రుద్దుకుంటూ కొంచెం పల్చగా చేసుకోండి. ఇలా రుద్దుకున్న తర్వాత నాలుగు మూలలు ఉన్న ఎక్స్ట్రా పిండిని సమానంగా వచ్చేలాగా కట్ చేసుకోండి. స్క్వేర్ షేప్లో రానివ్వండి. ఎడ్జెస్ మాత్రమే కట్ చేయండి, మిడిల్లో కట్ చేయొద్దు. మనకి చపాతీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని సమానంగా చూసుకొని మధ్యలో ఇలా కట్ చేసుకోండి. మీకు వీలైతే నాలుగు పీసులు, లేదంటే ఇలా మూడు ఎడ్జెస్ సమానంగా వచ్చేలాగా కట్ చేసుకోండి. నేనైతే ఇలా కట్ చేసుకున్నానండి. మీరు ఒకవేళ చిన్నగా కావాలంటే నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న లోపల స్టఫింగ్ని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఇలా మిడిల్లో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మనం ఇందాక మైదా పిండి లిక్విడ్ని కలుపుకున్నాం కదా, ఆ లిక్విడ్ని ఇలా ఎడ్జెస్కి చక్కగా అప్లై చేసుకోండి. ఒకవేళ ఈ లిక్విడ్ అయిపోతే మీ దగ్గర వాటర్ అయినా పెట్టుకోవచ్చు.
మనం ప్రిపేర్ చేసుకున్న అన్నింటికి కూడా ఎడ్జెస్కి మంచిగా అంటించండి. ఇలా చక్కగా అంటించుకుంటే మనకి ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా అతుక్కొని ఉంటుందన్నమాట. లోపల స్టఫింగ్ అనేది బయటకు రాదు. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కొక్క పీస్ తీసుకొని దీన్ని ఇలా హాఫ్గా మడత పెట్టుకోండి. మడత పెట్టుకొని ఎడ్జెస్ అన్నీ చక్కగా ఇలా నొక్కేసుకోండి. బయటకి ఫిల్లింగ్ రాకుండా చక్కగా ఫోల్డ్ చేసుకోండి. చూడండి పొరలు ఎంత బాగా కనబడుతున్నాయో మనకి. ఇలా అన్నీ కూడా లోపల స్టఫింగ్ పెట్టేసుకొని మంచిగా ఫోల్డ్ చేసుకొని మీకు కావాల్సినన్ని ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఈలోపు ఆయిల్ పెట్టి డీప్ ఫ్రైకి ఇది బాగా వేడవ్వద్దండి, కొంచెం గోరువెచ్చగా అయితే సరిపోతుంది.
ఆయిల్లో మనం ప్రిపేర్ చేసుకున్నవన్నీ ఒక్కొక్కటిగా ఇలా వేసుకోండి. వేయగానే గరిటె పెట్టద్దు. మనకి ఆయిల్ వేడయ్యే కొద్దీ ఈ పఫ్ అనేది మంచిగా పొంగుతుందన్నమాట. చూడండి ఎలా పొరలు పొరలుగా వస్తుందో. ఇలా మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే వీటిని ఫ్రై చేయండి. వీటికి ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ పడుతుందండి ఫ్రై అవ్వడానికి. అప్పుడే మనకి ఆ క్రిస్పీ అనేది వస్తుంది, లేకపోతే లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ తర్వాత మంచి కలర్ వస్తాయి. రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చేసినాయో. మనం కూడా కర్రీ పప్పు, ఎగ్ పప్పు అనేది ఇంట్లోనే ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకో. ఇప్పుడున్న సిచ్యువేషన్లో బేకరీలో కానీ ఎక్కడ బయటవి కొన్న ఫుడ్ అన్నీ కల్తీ అయిపోయినాయి కదండి. ఇంట్లోనే మనం కొంచెం ఓపిక చేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకి హైజీనిక్గా ఉంటుంది, పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు. మనం కూడా ఫస్ట్ టైం చేసినప్పుడు కొంచెం ప్రాసెస్ అనిపిస్తుంది, కానీ అలా చేసుకుంటూ పోతే అవి ఈజీగా అయిపోతాయి. మనం పిండి కలిపేసుకొని లోపల స్టఫింగ్ అని ముందుగానే ప్రిపేర్ చేసుకుంటే ఈవినింగ్ స్నాక్స్ టైంకి వేడివేడిగా చేసుకోవచ్చు. అంతే అండి, సింపుల్గా ఉండేటువంటి ఈ పప్స్ అనేది ఆలు పప్స్ రెడీ అయిపోయినాయి. మరి ఈసారి మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళు మీ పేరు ఊరు కూడా నాకు కామెంట్ చేయండి. చేయడం మాత్రం మర్చిపోద్దు. నా వీడియో ఎవరు చూస్తారో తెలుసుకోవాలని నాకు ఉంది. Thank you for watching అండి.